హాయ్, హలో, నమస్తే, welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈరోజు అయితే మనం DSP గారి ఆఫీస్ దగ్గర అయితే ఉన్నామండి. ఈరోజు చూసుకున్నట్లయితే దాదాపు కూడా కొన్ని లక్షల రూపాయల విలువైనటువంటి ట్రాఫిక్కి అంతరాయం ఏమాత్రం కూడా లేకుండా బార్ గేట్స్ని అయితే ఈరోజు వితరణ చేయడం జరిగింది మారుతి షాపింగ్ మాల్ యాజమాన్యం అయితే. సో దాని గురించి DSP గారి మాటల్లో ఏ విధంగా ఉంది, ఏంటి అని చెప్పి వివరాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు దాదాపు కొన్ని లక్షల రూపాయలు విలువైనటువంటి బార్ గేట్స్ అనేవి మారుతి షాపింగ్ మాల్ యాజమాన్యం అనేది ఇవ్వడం జరిగింది. సో ఎందుకు ఇలా ఇవ్వడం జరిగిందంటారు? అది కావలికే ఎందుకు ఇవ్వడం జరిగిందంటారు?
కావలి వస్త్ర వ్యాపారి మన మారుతి గారు, ఇతనికి వివిధ పట్టణాల్లో కూడా మారుతి షోరూమ్స్ అని, శివాని షోరూమ్స్ అని వ్యాపార సంస్థలు ఉన్నాయి. ఇతను కావలికి చెందినవారు కాబట్టి కావలికి సొంత పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మమ్మల్ని వచ్చి సంప్రదించడం జరిగింది. మేము ఈ రకంగా మనకి స్టాపర్స్, కావలి పట్టణంలో జనాభా రోజు రోజుకు పెరిగిపోతుంది కాబట్టి స్టాపర్స్ తర్వాత ఐలాండ్స్ ఇట్లాంటివన్నీ కావాలని అడిగాము. ఈ సందర్భంగా వాడు మూడు లక్షలు విలువ చేసి ఒక ముప్పై స్టాపర్స్ ఇవ్వడం జరిగింది. వీటిల్ని మనం వన్ టౌన్కి, టూ టౌన్కి, త్రీ టౌన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే కావలి అనేది రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ అభివృద్ధిలో భాగంగానే షాపింగ్ మాల్స్ యాజమాన్యాలు కొంతమంది వచ్చి ఈ విధంగా అయితే కావలిని డెవలప్ చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం, అసలు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, ఏంటి, వాళ్ళకి ఏ విధంగా అనిపించింది ఈ విధంగా చేయాలని అని చెప్పి. ఇప్పుడైతే మారుతి షాపింగ్ మాల్ యాజమాన్యం మారుతీరావు గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే సార్, ఈరోజు మూడు లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి స్టాపర్స్ మీరు కావలికి అందజేయడం జరిగింది DSP గారి ఆధ్వర్యంలో. సో ఎందుకు కావలికే ఇవ్వడం జరిగిందంటారు?
అయితే మేము కావలిలోనే పుట్టామండి. ఇక్కడ బిజినెస్ బిగిన్ చేసుకున్నాము. ఇప్పుడు తిరుపతి, ఒంగోలు, కడప అలా స్టోర్స్ అలా పెట్టుకున్నాము. కావలిలో ట్రాఫిక్ చూసిన తర్వాత ఏదో ఒకటి మనం ఉడతాభక్తిగా చేయాలి, ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంది, ఉదయగిరి బ్రిడ్జి గారు కానీ పెండెన్స్ సెంటర్ లాగా ఉందా అని అనుకుంటున్నాము. ఈ లోపల ఎమ్మెల్యే గారు సార్ ఆదేశానుసారం మేము ఈ ట్రాఫిక్ ఇస్తే బాగుంది అనుకున్నాము. సరే అని చెప్పేసి ఈ ముప్పై ట్రాఫిక్ బోర్డ్స్ మనము డిపార్ట్మెంట్ వారికి అందించాము ఈరోజు. దాన్ని బాగా ఉపయోగించుకుంటామని మేము అనుకుంటున్నాము.
ఓకే సార్, ఈ విధంగా మీకు అందరికి కూడా ఇవ్వాలి, నేను కూడా సమాజానికి ఉపయోగపడాలి అన్న ఒక మంచి ఉద్దేశంతో అయితే మీరు మీ సొంత ఖర్చులతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇంకా ఫ్యూచర్లో ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
చేస్తామమ్మా. మేము మా ఫ్రెండ్స్ కానీ మా వ్యాపార సంస్థలు కానీ కావలి టౌన్కి ట్రాఫిక్ విధంగా కానీ ఇంకా మంచి జరిగేదానికి కానీ మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఏ విధంగా ఆలోచిస్తున్నారో పట్టణం సుందరీకరంగా ఉండాలని వాటన్నిటికీ మా సపోర్ట్, ఫుల్ సపోర్ట్ ఉంటుందమ్మా. మేము ఖచ్చితంగా కావలి టౌన్కి అందంగా కనిపించే విధంగా ఏమి కావాలన్నా మా రిక్వైర్మెంట్స్ ప్రకారం మేము చేయగలమమ్మా.
అసలు ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు, నేను ఇవ్వాలి అని చెప్పండి?
యాక్చువల్గా చాలా సిటీస్ ఈ స్టాపర్స్ ఉంటాయమ్మా. మన కావలిలో ఎందువల్ల కానీ ఎవరు ఇవ్వడం లేదు, ఎవరు అడగలేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్క సిటీస్లో స్టాపర్స్ ఉంటాయి. నేను చూసిన తర్వాత ఇంకా కావాలన్నా ఇస్తే బాగుంటుంది ఉద్దేశం ఉంటుంది అని చెప్పి ఉద్దేశం మీద ఇక్కడ ఇచ్చానమ్మా.
సార్, ఈ మొత్తం కూడా స్టాపర్స్ ఎన్ని ఉంటాయి సార్?
ఈ మొత్తం ముప్పై స్టాపర్స్ ఇచ్చామమ్మా మేము. ఈ ముప్పై స్టాపర్స్ మనము ఎక్కడ అవసరమైతే అక్కడికి జరుపుకునే విధంగా వీల్స్ కూడా ఇచ్చినామమ్మా. ఆ వీల్స్ వల్ల మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా మూవ్ చేసుకోవచ్చు. ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బందిగా ఉన్నప్పుడు అక్కడికి పెట్టుకునే విధంగా మేము తయారు చేస్తాము ఇది.
Okay, thank you sir.
Thank you అమ్మా.
Sir, మీరు చెప్పండి, ఈ విధంగా కూడా మా అందరికీ అంటే ఉపయోగపడే విధంగా ఇలాంటి స్టాపర్స్ కానివ్వండి, ఇంకా ప్రజలకి ఉపయోగపడే ఎంతో మంది కూడా ముందుకొచ్చి మేము చేస్తామని చెప్పి ఈరోజు కావాలని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ప్రస్తుతానికి ఈ కార్యక్రమం చేపట్టిన మారుతి బాబుని అభినందిస్తున్నాం. సంపాదనే ధ్యేయంగా పెట్టుకోకుండా ఏ ప్రజల నుంచి అయితే సంపాదించుకున్న వ్యక్తులు ఆ సమాజానికి కొంత సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఆ లాభాల్లో కొంత భాగాన్ని ఈ సమాజ సేవ కోసం ఉపయోగించుకోవటం అనేటువంటిది చాలా అభినందనీయం. ఇదే కాకుండా లోగడ మారుతి బాబు దాదాపుగా నాకు నలభై సంవత్సరాల నుంచి స్నేహితుడు. ఎన్నో కార్యక్రమాలు కరోనా టైంలో కానీ ఈ విపత్తులు ఏమైనా సంభవించినప్పుడు అంటే గాలివానలు కానీ సైక్లోన్లు అటువంటి పరిస్థితుల్లో కూడా ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాడు. అదే కార్యక్రమంలో ఈరోజు కావల్లో ట్రాఫిక్ సమస్య చాలా బాగుంది. ఆ సమస్యను దృష్టిలో పెట్టుకొని మంచి సదుద్దేశంతో ఇటువంటి కార్యక్రమం ఎంతో ఖర్చు పెట్టుకొని లక్షల రూపాయలు వెచ్చించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీని విషయంలో కూడా మారుతి బాబుని గౌరవనీయ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా చాలా అభినందించారు. ఆయన ఆశీస్సులు కూడా ఉన్నాయి మారుతి బాబుకి. కానీ అనివార్య కారణాల వల్ల కొంత హెల్త్ ఇష్యూస్ వల్ల ఎమ్మెల్యే గారు ప్రారంభించాల్సింది రాలేకపోయారు. ఈరోజు ఈరోజు డివైఎస్పీ గారు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం వల్ల పట్టణ ప్రజలు ట్రాఫిక్ పాదచారులు అందరూ కూడా చాలా లబ్ధి పొందుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. మరొక విధంగా మారుతి బాబుకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇంకా మంచి వ్యాపారం జరిగి ఇటువంటి పలు పలు సేవా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ thanks చెప్తున్నాను.
సో చూస్తున్నారు కదండి, ఇటువంటి స్టాపర్స్ అన్నీ కూడా దాదాపు ముప్పై స్టాపర్స్ వరకు కూడా మారుతి గారు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై స్టాపర్స్ దాదాపుగా మూడు లక్షల వరకు కూడా ఖర్చు అయ్యాయి అన్నమాట. సో ఇదే విధంగా కూడా కావాలని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మారుతి గారే చెప్పడం జరిగింది, ఏంటి అంటే ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇవ్వడం జరిగింది అని చెప్పని అన్నారు. అసలు ముందుకొచ్చి కావాలని అభివృద్ధి చేయడం అనేది చాలా గ్రేట్ విషయం. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ కానివ్వండి, లేకపోతే ఇంకా చాలా చోట్ల కూడా ట్రాఫిక్ అంతరాయం అవుతూ ఉంది. ఇవి ఈ విధంగా ఇవ్వడం వలన కూడా ఎంతో వరకు కూడా ఎంతో మంది సేఫ్గా వెళ్ళవచ్చు. అదేవిధంగా ఎన్నో యాక్సిడెంట్స్ కూడా తగ్గేందుకు ఈ స్టాప్స్ అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. కెమెరామెన్ సూర్యతోటి కామాక్షి, DSP ఆఫీస్ దగ్గర నుంచి కావలి.
ఎస్ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.